విజయవాడ తూర్పు నియోజకవర్గం రామలింగేశ్వర నగర్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు ఈ చివరి నుంచి మెయిన్ రోడ్డు వరకు రామలింగేశ్వర నగర్లో ఈ రోడ్డుని అభివృద్ధి చేశారు. గతంలో ఈ రోడ్డు అంతా గుంతలమయంగా ఉండేది. ఈ రోడ్డుని అవనిగడ్డ వెళ్ళే బస్సులన్నీ వెళ్ళిపోతాయి. అంటే కరకట్ట రోడ్డు అంటారు. విజయవాడ నుంచి అవనిగడ్డ వెళ్ళే బస్సులన్నీ ఈ రోడ్డునే వెళ్ళిపోతాయి. రామలింగేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉంది పైగా చూస్తే. స్క్రూ బ్రిడ్జి కాడ నుంచి మనం యూటర్న్ కుడివైపు తీసుకుంటే రామలింగేశ్వర నగర్ వెళ్ళిపోవచ్చు బస్ స్టాండ్ నుంచి. ఇది దాటితే మనం బెంజ్ సర్కిల్ వైపు వెళ్తాం. ప్రస్తుతం కృష్ణలంక రామలింగేశ్వర నగర్ మెయిన్ రోడ్ చూస్తున్నాం. మూడవసారి ఎన్నికైన గద్దె రామ్మోహన్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ గుంటలమయమైన రోడ్డుని పూడ్చి అభివృద్ధి చేశారు. చూడండి, చాలా విశాలంగా రోడ్డు కనిపిస్తుంది. గతంలో గుంతలమయం గుంతలమయంగా ఉండేది రోడ్డు. దాన్ని మరామతులు చేసి మంచిగా చేశారు ఎమ్మెల్యే గారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి పనులు చేస్తూ ఉంటారు. నిత్యం ప్రజల మధ్యనే ఉంటారు ఎమ్మెల్యే గారు. ఏ సహాయం చేయాలన్నా వెంటనే చేస్తూ ఉంటారు. ఒక మోడల్ నియోజకవర్గంగా విజయవాడ తూర్పు నియోజకవర్గాన్ని మార్చాలనేది ఆయన ధ్యేయంగా కనిపిస్తుంది. గతంలో ఎంపీగా పనిచేశారు, మూడవసారి ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా పనిచేస్తున్నారు గద్దె రామ్మోహన్ గారు. ప్రజా సమస్యల మీద మంచి పట్టున్న నాయకుడు గద్దె రామ్మోహన్ గారు. ప్రతినిత్యం పాదయాత్ర చేస్తూ వార్డుల్లో సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకొని వెంటనే పరిష్కార మార్గాలు అన్వేషణ చేస్తూ ఉంటారు గద్దె రామ్మోహన్ గారు. ప్రగతి పదంలో విజయవాడ తూర్పు నియోజకవర్గం పయనించేందుకు ఆయన ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. గతంలో కూడా చాలా అభివృద్ధి పనులు చేశారు, ప్రస్తుతం కూడా చేస్తున్నారు. ఒక సీనియర్ ఎమ్మెల్యేగా, సీనియర్ రాజకీయవేత్తగా, తెలుగుదేశం నేతగా ఈ ప్రాంతంలో అందరికీ పరిచితులే గద్దె రామ్మోహన్ గారు. సమస్యల మీద అవగాహన పట్టున్న నేతగా ఆయన నగరంలో కనిపిస్తూ ఉంటారు. ఏదైనా సరే అభివృద్ధి చెందాలంటే, నగరం అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యేల చొరవ ఎంతో అవసరం. ఎమ్మెల్యేల పనితీరు మీదే నగరం అభివృద్ధి పడుద్దని, నగరం అభివృద్ధి చెందుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. కార్పొరేషన్ ఉన్నా సరే ఎమ్మెల్యే గారి నిధుల ద్వారా త్వరగా అభివృద్ధి చెందుతుంది అని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు చాలామంది. చూడండి, ఇప్పుడు విశాలంగా కనిపిస్తుంది రోడ్డు కూడా. గతంలో గుంతలమయంగా ఉండేది, అవనిగడ్డ వెళ్ళాలి చాలా ఇబ్బంది పడేవాళ్ళం అని చాలామంది చెప్తున్నారు. నిత్యం అరగంటకు ఒక బస్సు ఇటు నుంచి అవనిగడ్డ మీదకి వెళ్ళిపోతుంది. అంటే కరకట్ట రోడ్డు అంటాం కదా, అవనిగడ్డ కరకట్ట రోడ్డు ఇది. రామలింగేశ్వర నగరు మెయిన్ రోడ్డు. ఇదే రోడ్డు చివరిగా వెళ్తే రామలింగేశ్వర స్వామివారిని మనం దర్శించేయవచ్చు. స్వామివారి గుడి కూడా ఉంది చివర. చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి ఈ లైన్లో.
ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందేందుకు ఈ రోడ్డు సదుపాయం బాగా ఉంటుందని చెప్తున్నారు. ఈ డివిజన్లో ఎక్కువ వంగవీటి రంగా గారి అభిమానులు కూడా ఉన్నారు. ఒక రోడ్డు పేరు విఎంఆర్ రోడ్డు అని కూడా పెట్టారు ఇక్కడ రామలింగేశ్వర నగర్లో. ఎంవి రంగా అంటే వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. చూడండి, ఈ రోడ్డు విఎంఆర్ రోడ్డు. ఈ రోడ్డు వంగవీటి మోహన్ రంగా గారి రోడ్డుగా నామకరణం చేశారు. చాలా కాలం అయింది. ఈ విధంగా పిలుచుకుంటూ ఉంటారు. రామలింగేశ్వర నగరు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. విజయవాడ తూర్పు నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని పథకాలు పేదలకు ఇవ్వాలన్నా, ఇలా రోడ్లు వేయాలన్నా కూడా ఆయన ఎంతగానో కష్టపడుతున్నారు. వృద్ధాప్య పింఛన్ విషయంలో కూడా ఆయన చాలామందికి పింఛన్లు ఇప్పించారని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా సరే వెంటనే పనిచేసే ఎమ్మెల్యేగా విజయవాడ సిటీలో గుర్తింపు పొందారు గద్దె రామ్మోహన్ గారు. ఈ విధంగా ఎన్నో సమస్యల మీద పట్టు బిగించారు గద్దె రామ్మోహన్ గారు. భవిష్యత్తులో ఒక మోడల్ నియోజకవర్గంగా విజయవాడ తూర్పు నియోజకవర్గాన్ని మార్చాలనేది ఆయన ధ్యేయమని కూడా చెప్తున్నారు. విజయవాడలో పశ్చిమ, సెంట్రల్, తూర్పు ఉండి అయితే ఆ రెండు నియోజకవర్గాలు మించి అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకువెళ్తూ ఉంటారు గద్దె రామ్మోహన్ గారు. అది ఈ ప్రాంతం విశేష విశిష్టత. ఎందుకంటే కృష్ణలంక పక్కనే మన ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవే వెళ్తుంది కాబట్టి నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం అన్నమాట ఇది. వారధి నుంచి నేషనల్ హైవే కలకత్తా వెళ్ళేది ఉంది కదా, మద్రాసు కలకత్తా. ఆ నేషనల్ హైవే కృష్ణలంకలో ఆనుకొని వెళ్తుంది కాబట్టి నిత్యం రద్దీగా ఉంటుంది. రాకపోకలు ఎక్కువ సాగిస్తూ ఉంటారు, వాహనాలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి రద్దీ ప్రాంతం కాబట్టి రోడ్లు వెంటనే ఈ మరమ్మతు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే చెడిపోతూ ఉంటాయి అన్నమాట ఎక్కువ. అందుకని ఈ ప్రాంతంలో ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉంటారు ఎమ్మెల్యే గారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని రోడ్లు కూడా వేస్తామని చెప్తున్నారు. డివిజన్లలో కొన్ని రోడ్లు, చిన్న చిన్న రోడ్లు ఉండే ఆ రోడ్లు కూడా పని పూర్తి చేస్తామని చెప్తున్నారు. గతుకులమయ ఉన్న రోడ్లు కూడా వెంటనే రిపేర్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా ఎమ్మెల్యే గారి నిధుల ద్వారా పనుల్ని వేగవంతం చేస్తున్నారు గద్దె రామ్మోహన్ గారు. రామలింగేశ్వర నగరు కృష్ణలంకలోకి వస్తుందన్నమాట. కృష్ణలంక, రామలింగేశ్వర నగరు ఇవన్నీ కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉంటాయి. బెంజ్ సర్కిల్ వరకు, ఆటో నగర్ వరకు కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గ పరిధిలో ఉంటుందన్నమాట. కొన్ని రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ప్రజా సమస్యల మీద నిత్యం డివిజన్లో పర్యటన చేస్తూ ఉంటారు ఎమ్మెల్యే గారు. ఈ విధంగా రోడ్లు వేయటం మంచిగా ఉంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, బాటసారులు, వాహనదారులు, ఇక్కడ ఉండే స్థానికులు గతంలో ఈ రోడ్డు గురించి మేము కార్పొరేషన్లో చెప్పినప్పటికీ కార్పొరేషన్లో ఏం పట్టించుకోలేదు. ప్రస్తుతం ఎమ్మెల్యే గారు ఈ దిశగా చర్య తీసుకుని చేయటం మాకెంతో సంతోషాన్ని ఇచ్చిందని చెప్తున్నారు. గత ఐదేళ్లలో ఈ రోడ్డుని ఏం పట్టించుకోలేదు కూడా చెప్తున్నారు. ఈ విషయం మీద చాలాసార్లు కార్పొరేషన్ చెప్పినప్పటికీ ఏం స్పందన లేదు కాబట్టి కొత్తగా వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ రోడ్డు సమస్య పరిష్కారం చేశారని కూడా చెప్తున్నారు. నేషనల్ హైవే ఆనుకొని రామలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని ఇస్కాన్ టెంపుల్ ఉంది కదా, శ్రీకృష్ణ టెంపుల్ నుంచి డైరెక్ట్గా రోడ్డు రామలింగేశ్వర నగర్ మెయిన్ రోడ్డు దాకా వచ్చేసింది అనమాట. అక్కడ నుంచి కూడా ఆ రోడ్డు గుంతలమయంగా ఉంది. దాన్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా మరామతు చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా ఈ రామలింగేశ్వర నగర ప్రజలకి అందుబాటులో ఉంచారు ఎమ్మెల్యే గారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని రోడ్లు అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్నారు ఆయన. ఈ దిశగా ఆయన ఆలోచనలు కూడా ఉంటే ప్రత్యేకంగా గద్దె రామ్మోహన్ గారికి ఒక టీం ఉంది. ఆ టీం ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. వృద్ధా పింఛన్ల గురించి, వృద్ధా పింఛన్లు, వితంతు పింఛన్లు కూడా ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా సరే వెంటనే స్పందించే టీం ఉంది. ఆ విధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గాన్ని భవిష్యత్తులో ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లే విధంగా మరిన్ని పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఎక్కువ అందించే విధంగా, లబ్ధిదారులకి సకాలంలో అందే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నామని కూడా చెప్తున్నారు. వృద్ధాప్య పింఛన్ విషయంలో చాలా ముందుకు దూసుకువెళ్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ విధంగా ఆర్థిక సాయం అందిందా ఏదనేది స్థానిక బాధితుల దగ్గరికి వచ్చి పరామర్శ చేయటం ఎమ్మెల్యే గారు విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. నిజమైన బాధితుల్ని ఎమ్మెల్యే గారు స్వయంగా అడుగుతూ ఉంటారన్నమాట. అది ఎమ్మెల్యే గారి విశేషం. విజయవాడ తూర్పు నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ గారు, విజయవాడ, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. ప్రగతి పదంలో ముందుకు దూసుకువెళ్తుంది విజయవాడ.